This is thirutpl. So ఇవాళ శుక్రవారం, డేట్ వచ్చేసి 6, టైం వచ్చేసి 7 చిల్ల 7:10 నిమిషాలు అవుతుంది, 10-15 నిమిషాలు అవుతున్నట్టుంది. సో అక్కడ అవన్నీ క్రేన్లు ఉన్నాయి కదా, వాటిని టవర్ క్రేన్ అంటారు అనమాట. సో సింగపూర్లో ఏ మూలకు చూసినా ఏదో ఒక ప్లేస్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఉన్నది బస్ స్టాప్ ఇక్కడ. సో బస్ స్టాప్ ఇట్లా ఉంటుంది అనమాట సింగపూర్లో. ఇట్లా ఇక్కడికి వచ్చి ఆగే బస్ నెంబర్లతోటి బోర్డ్స్ ఏర్పడేసి ఉంటారన్నమాట. ప్రతి బస్ స్టాప్కు ఆ అర కిలోమీటర్కి ఒక బస్ స్టాప్ ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న బెంచ్లు ఉంటాయి. వర్షం వస్తే లోపల జరుపు నిలబడతారు అందరూ. సో ఇది పెట్రోల్ బంక్, మన దగ్గర లెక్కలనే ఉంటాయి అన్నీ కూడా. కొన్ని ఆటో అవి ఉంటాయి, కొన్నిట్లనేమో మాన్యువల్గా పోస్తారు అనమాట. బస్సు వస్తుంది బస్ స్టాప్కి. సో ఇక్కడ సింగిల్ బస్సు, డబుల్ డెక్కర్ బస్సులే ఉన్నాయన్నమాట ఇంతకుముందు. ఇప్పుడు అంతకుముందు డబుల్ డెక్కర్ బస్సు బాగా తక్కువ ఉండే, ఇప్పుడు పెంచేసి డబుల్ డెక్కర్ బస్సులను. సో ఇది వచ్చేసి డిజిటల్ డిస్ప్లే అనమాట. కొద్దిగా రద్దీ ఎక్కువగా ఉన్న బస్ స్టాప్లలో ఇట్లా డిజిటల్ డిస్ప్లే ఏర్పడేస్తారు అనమాట, మనకు తొందరగా బస్సు వచ్చే టైం తెలియడానికి. సో ఏంటంటే మనకు ఇప్పుడు రెండు బస్సులు పెడతారు ఒకటి ఫస్ట్ వచ్చే బస్సు, తర్వాత దాని తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చే బస్సు ఏ టైంకి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉంటుంది అనమాట. సో మనకు మామూలుగా ఫోన్లో వేసుకుని ఏర్పడతాయి, కానీ ఫోన్లో వేసుకునే అవసరం లేకుండా డిస్ప్లే ఉంటుంది అనమాట. ఇక్కడ అంతకుముందు లాంగ్ బస్సులు చాలా ఉండే, ఇప్పుడు 67 నెంబర్ చూస్తారు కదా, ఇది కూడా మొత్తం లాంగ్ బస్సు ఉండే అనమాట. అంటే ఇప్పుడు రెండు బస్సులు కలిపి ఒక బస్సు చేస్తారు అనమాట. ఇప్పుడు అవి బాగా తక్కువ అయిపోయినాయి, బాగా రేర్గా ఉన్నాయి ఇప్పుడు. అవి ఎక్కడన్నా కనిపిస్తే కనిపిస్తే, లేకుంటే లేదు కానీ. సో బస్ స్టాప్లో ఇక్కడ ఎదురుగా మనకి ఇట్లా బోలార్లు ఉంటాయి అనమాట. అంటే బస్సు వచ్చి ప్రమాదవశాత్తు ఎప్పుడైనా పైకి ఎక్కుతాయి కదా, టైం వచ్చేసి 7:20 అవుతుంది. చెప్పిన కదా ప్రతి 500 మీటర్స్ ఒక స్టాప్ ఉంటుంది, ఒక్కోసారి ఇంకా దగ్గర కూడా ఉండొచ్చు. బస్సులు కూడా మనకు దాదాపుగా 10 to 15 minutes లోపల వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ పెట్రోల్కి వచ్చేసి పెట్రోల్ డీజిల్ మామూలుగా ఉండదంటే నంబర్స్ ఉంటాయన్నమాట. ఫ్యూయల్ 95, ఫ్యూయల్ 98 అని చెప్పేసి. డీజిల్ 95, 98 అంటే అది పెట్రోల్కి సంబంధించినట్టుంది. మామూలుగా డీజిల్ అయితే డీజిల్ అని రాసిర్రు. ఇంకా నయ్యం మన బస్సు వస్తుంది. ఆ బస్సును తీసి నేను పక్కకు నిలబడలేదు. ఇంకా 41 బస్సు వస్తుంది. ఈ బస్సు వచ్చేసి డార్మెటరీ దగ్గరికి పోతుంది అనమాట. డార్మెటరీ తోగువాన్లో ఉంటుంది.
యాక్చువల్గా ముంగట కూర్చొని ఇద్దాం, దరిద్రుడు వచ్చి ముంగట కూర్చున్నాడు. గుండె ఒకటి దెబ్బ కాదు కొడుకు. సో బస్ స్టాప్ నుంచి మనం ఈ బస్ స్టాప్కి వచ్చేసాం అనమాట. చూసిన చెప్పినా కదా 500 మీటర్స్ అని చెప్పేసి, 500 మీటర్స్ ఉండదు ఇప్పుడు ఈ బస్ స్టాప్ ఇది. ఇది గుండు ఇక్కడ ఒక దెంగారు గాడి కొడుకు ముందుగా వచ్చి కూర్చున్నాడు. నాకు వీడియో తీయాలనే మూడు ఉత్సాహం అన్నీ దొబ్బినాయి. నిన్న గట్టిన వచ్చి ముంగట కూర్చొని తీద్దాం అనుకుంటే గాడి కొడుకు ఎవడో వచ్చి ముంగట కూర్చున్నాడు. నేను ఇదే ఇక్కడనే కూర్చున్నది మళ్ళీ ఇదే సీట్ల. ఇవాళ అట్నే అయింది. నీ గుండు ఇక్కడ లేకపోతే కోపం తిని వస్తే. సరే, ఈ వీడియో ఇక్కడ కాపేస్తాను ఇక.